32 మండల పరిషత్తులకు ఆమోదం తెలపడం జరిగింది. కొత్త మండలాలను మండల పరిషత్తులుగా గుర్తించాలని పంచాయతీరాజ్ శాఖ ప్రతిపాదనలు అయితే సమర్పించగా ప్రభుత్వం ఆమోదించింది. దీంతో ఆయా మండలాల్లో పాలక వర్గాల ఏర్పాటు కోసం ఎన్నికల నిర్వహణకు మార్గం సుగమమైంది. కొత్తగా మండల పరిషత్తులుగా గుర్తించిన మండలాలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ జిల్లా సోనాల, సత్నాల, బోరాజ్, జగిత్యాల జిల్లా భీమారం, ఎండపల్లి, జయశంకర్ జిల్లాలో గోరి కొత్తపల్లి, జోగులాంబ జిల్లాలో ఎర్రవల్లి, కామారెడ్డి జిల్లా పాల్వంచ, డొంగ్లీ, మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి, సీరోలు, మహబూబ్ నగర్ జిల్లా మహమ్మదాబాదు, కౌకుంట్ల, మెదక్ జిల్లాలో మూసాయిపేట, నల్గొండ జిల్లాలో గట్టుప్పల్, గుడిపల్లి, నారాయణపేట జిల్లాలో గుండుమల్, కొత్తపల్లి, నిజామాబాద్ జిల్లాలో ఆలూరు, డంకేశ్వర్, సాలూర, పోతంగల్, సంగారెడ్డి జిల్లాలో చౌకటూర్, నిజాంపేట, సిద్దిపేట జిల్లాలో దూల్మిట్ట, అక్బర్పేట, భూంపల్లి, కుకునూరుపల్లి, వికారాబాద్ జిల్లా చౌడపూర్, దుడ్వాల్, వనపర్తి జిల్లా ఏదుల, భద్రాచలం జిల్లా భద్రాచలం. సో ఇవన్నీ కూడా కొత్తగా మండల పరిషత్తులు అయితే ఏర్పడబోతున్నాయి తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.